పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కాంగ్రెస్ నాయకులు సొంత ఖర్చులతో రోడ్డు మరమ్మతు పనులు చేపట్టారు. పెద్దకొమిర గ్రామం నుంచి భీమరపల్లి గ్రామం వరకు ఊరు చెరువు కట్టపై సొంత ఖర్చులతో రోడ్డుకు మరమ్మతులు చేశారు. చెరువు కట్టపై ఇరువైపులా ఉన్న ముళ్ల పొదలను జేసీబీతో చదును చేయించి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రేమ్ సాగర్ రెడ్డి మాట్లాడుతూ రానున్న రోజుల్లో పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు సహకారంతో బీటీ రోడ్డు నిర్మిస్తామని వారన్నారు.
విజయన్న గారికి తెలియజేయగానే మీరు శ్రమదానం చేయండి తమ్మి, అక్కడ అభివృద్ధికి ఎన్ని నిధులైతే అవసరం ఉంటుందో అన్ని నిధులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియడం చాలా సంతోషకరం. రాబోయే రోజుల్లో ఈ రెండు గ్రామ పంచాయతీలు కూడా జోడు గుర్రాల లెక్క అభివృద్ధి పదంలో మండలానికి ఆదర్శంగా ఈ రెండు గ్రామాలు ఉండాలని ఉంటాయని చెప్పి కోరుతూ, అదేవిధంగా మండలంలో కూడా ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టి పెట్టి గడిచిన 10 సంవత్సరాల్లో మండలం ఏ విధంగా అన్యాయానికి గురైంది, అప్పుడున్నటువంటి పాలకులు మండలాన్ని మరి సవతి తల్లి ప్రేమ చూపెట్టి మండలాన్ని వెనుక నెట్టడం జరిగింది. అభివృద్ధిలో చాలా వెనుకబడిపోయినాం కనుక సుమారు 200 కోట్ల రూపాయలతోటి ఒక్క ఓదెల మండలాన్ని అభివృద్ధి చేయడానికి కృత నిశ్చయంతో ఉండి దానికి సంబంధించిన పనులు కూడా ఆల్రెడీ కొన్ని శాంక్షన్లు తీసుకోవడం, మరికొన్ని మరి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ తీసుకోవడానికి వారు హైదరాబాద్ పెద్దపల్లి తిరుగుతూనే ఉన్నారు. కాబట్టి.